ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు అందించే సందేశం ముందుగా ఇక మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 7075662225. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం 100% చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారా 24 గంటల్లో శాశ్వత పరిష్కారాన్ని అందిస్తున్నారండి గురువుగారు. ఇప్పుడు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, బిడ్డా, నా శక్తి నీతో ఉంది తల్లి, ఈ కష్ట పరిస్థితుల్లో నిన్ను విడిపిస్తుంది. చూసిన వెంటనే వినేసేయి బిడ్డ అని చెప్పి మనకు బాబాగారు ఒక సందేశాన్ని తీసుకువచ్చారండి. ఏంటి అని ఆయన మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇప్పుడు నువ్వు ఎంత కష్టకాలంలో ఉన్నావో నాకు తెలుసమ్మా. ఏ పక్క కాలు పెట్టావో తెలియకుండా ఉన్నావు. ఏదైనా తెలిసి ఈ కష్టం నుంచి విడిపించుకోవాలి అని అనుకుంటున్నావు. కానీ ఏం చేయడానికి నీకు ధైర్యం చాలడం లేదు. చేయవచ్చా వద్దా అని నీలో నువ్వే ఆలోచించుకుంటూ కొన్ని విషయాలు చేయడానికి నిర్ణయించుకుంటున్నావు. కానీ అది తప్ప ఒప్ప అని అర్థం కాలేదు. నీకు ఏం పాలు పోవడం లేదు కదా తల్లి. ఎవరైనా ఆలోచన తీసుకుందామా అని కూడా ఒక ఆలోచన రావటం లేదు. నువ్వు ఎవరిని వెతుక్కుంటూ వెళ్ళనవసరం లేదమ్మా. నిన్ను వెతుక్కుంటూ నీ బాబానే వస్తున్నాను తల్లి. నీ మనసులో ఉన్న అన్ని గందరగోళాన్ని తుడిచివేస్తాను. ఎన్నో రోజులుగా ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నావు కదా, అది సరైన ఆలోచన బిడ్డ. ఈ ప్రయత్నం తప్పకుండా చేయొచ్చు. అసలు ఎలాంటి అనుమానం లేకుండా చేయమ్మా. అందులో ఎలాంటి అనుమానం వద్దు, ఇలాంటి తప్పులు లేదు. ఎందుకంటే ఎవరు నిన్ను గమనించినా గమనించకపోయినా నా కంటి చూపు మేరకే నిన్ను ఊహించుకుంటున్నాను. ఎప్పుడూ కూడా నమ్మకం నా పైన పెంచుకో తల్లి. నీకు గురువైన నేను నీ దగ్గర ఇది ఒక్కటి తప్ప ఇంకేం ఎదురు చూడను తల్లి. నేను నిన్ను వదిలి ఎప్పుడూ కూడా దూరంగా వెళ్ళిందే లేదు. నిన్ను పట్టించుకోకుండా ఉన్నదే లేదు. నిన్ను ఎప్పుడూ కాపాడుకుంటూనే ఉన్నాను. నీలోనే, నీ ఇంట్లోనే ఉన్నానమ్మా. పిల్లల్ని వదిలి తల్లి ఎలా వెళ్ళలేదో, ఎలా ఉండలేదో నేను కూడా నిన్ను వదిలి అలా ఉండలేను బిడ్డ.
నువ్వు ఎంత దూరంలో ఉన్నా నా కంటి చూపు మేరలో ఉన్నావు. నువ్వు ఏం చూసినా ఏం చేసినా నా బిడ్డ ఎప్పుడూ తప్పు అయిన పని ఏదీ కూడా చేయకూడదు అని కూడా నీకు తెలియకుండా తప్పుడు దారిలో వెళ్తున్నా నీ చెయ్యి పట్టుకొని వెనక్కి లాగుతాను. నీ మనసు నాకు తెలుసమ్మా. పెరిగావే కానీ నీ మనసు చాలా చిన్న పిల్ల లెక్క ఉంటుంది బిడ్డ. నడిపించేటప్పుడు తప్పటడుగులు వేసేటప్పుడు నువ్వు కూడా అడుగులు వేస్తున్నావు తల్లి. నీ మీద ఎలాంటి తప్పు లేదు. నీ జీవితంలో అన్ని కష్టాల్ని నువ్వు ఎదుర్కొంటున్నావు తల్లి. నువ్వు ఏం చేసినా తప్పులు వెతికినా వాళ్ళ మధ్యలో ఉన్నావు బిడ్డ. వాళ్ళు ఏ తప్పులు నీ మీద వేసి పిరిగి వాళ్ళమ్మా వాళ్ళని తలుచుకొని ఎప్పుడూ కూడా భయపడవద్దు, బాధపడవద్దు. ఒకటి తెలుసుకో, నీ చుట్టూ ఒక శక్తి ఉంది. ఆ శక్తి అంటే నాతో పాటు ఈ ప్రపంచం బ్రహ్మాండ శక్తి కూడా ఈ కోసం తీసుకువస్తాను. మహాశక్తి అంటే అన్నింటినీ సాధించగల శక్తి. ఈ శక్తి మనిషి రూపంలో అయినా నీకు ఆత్మశక్తి రూపంలో అయినా ప్రసాదిస్తానమ్మా. నీ అన్ని మన వేదనలను తొలగించే మహాశక్తిని నేను పంపిస్తాను తల్లి. నీకు ఏం కానివ్వనమ్మా, నీకు అంతా మంచే జరుగుతుంది అని ఏదో ఒక రూపంలో, ఎవరో ఒక రూపంలో నీకు ఆ మహాశక్తిని అందిస్తాను తల్లి. నిన్ను మోసం చేయాలి అని అనుకున్న వాళ్ళు, నిన్ను దెబ్బ కొట్టాలి అనుకున్న, నీకు చెడు చేయాలి అని తలిచిన వాళ్లకు నీ దరిదాపుల్లో కూడా రానివ్వకుండా ఉండే ఆ మహాశక్తి రానివ్వదు తల్లి. ఈ లోకంలో నీకు సహాయపడుతుంది, నీకు కావాల్సింది నీకు ఇస్తుంది ఆ మహాశక్తి. ఇక నువ్వు ఏ పని చేయలేని స్థితిలో నీ చెయ్యి దాటిపోయింది, నా వల్ల కాదు అన్న స్థితిలో ఎక్కడి నుంచో ఒక శక్తిలా ఏదో ఒక రూపంలో నీకు ఆరుతలంగా కాపాడేందుకే నీకు అందిస్తానమ్మా. అదే నా నామశక్తి తల్లి. కాబట్టి నువ్వు వెనక్కి తగ్గొద్దు, భయపడవద్దు. ఏం భయం, నువ్వు అసలు భయపడేందుకు ఏం లేదు తల్లి. నువ్వు భయపడేటప్పుడు, నువ్వు బాధపడేటప్పుడు నన్ను తలుచుకో. నువ్వు ఏ కోరికైతే కోరుకుంటున్నావో నా దగ్గర ప్రార్థన పెట్టి నీ పని చేసుకో. మిగతాది ఫలితాన్ని నీకు అందిస్తానమ్మా. కాబట్టి నువ్వు ఏం చేయాలి అనుకుంటున్నావో అది ధైర్యంగా చెయ్యి. నువ్వు పైకి తప్పకుండా ఎదురుతావద్ది. ఎలాంటి ఇక్కట్లైనా పరిస్థితుల్లో అయినా సరే నిన్ను బయటపడేస్తాను బిడ్డ. నీకున్న అన్ని వ్యతిరేక పరిస్థితులను నువ్వు జయిస్తావు.
అన్నింటినీ కూడా అనుకూలంగా మారుస్తాను. భయపడవద్దమ్మా, ఏడుస్తూ ఉండకు. నీ బాబా మీద భారం పెట్టి నా మాటల మీద నమ్మకం ఉంచి నీ పని నువ్వు చేసుకోపో. గెలుపు నీకు అందిస్తాను. అది నీ బాధ్యత తల్లి, నీ బాధ్యత, నీ బాబా బాధ్యత. నమ్మకంతో చెయ్యమ్మా, అంతా మంచే జరుగుతుంది. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.